అండ్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. లోడింగ్ దగ్గరికి అయితే వచ్చాను. తమిళనాడులో లోడ్ అని చెప్పాను కదా. నా సీరియల్ వచ్చి 45వ సీరియల్. ఇక్కడ లారీలు అయితే చాలా ఉన్నాయి. లోడ్ అయ్యేసరికి ఇంకా 2 రోజులు పడుతుంది. అప్పటిదాకా ఇక్కడ ఉండాలి మేము. 2 రోజుల తర్వాత లోడ్ అవుతుందండి. ఈరోజు మార్నింగ్ వంట వచ్చేసి పులిహోర చేస్తున్నాము. పులిహోర చేస్తున్నాము అండి. Bye friends.
Hi friends, ఇప్పుడే స్టార్ట్ అయింది మాది.
ఇప్పుడే బ్రష్ అయితే చేసి మొహం కడుక్కున్నాను శుభ్రంగా. బ్రష్ చేయటం అయిపోయింది. ఇంకా వంట చేయాలి వెళ్ళి.
మారుతుంది అనుకుంటా ప్లేట్.